వసుదనే గురుకుల వాసంబు చేయు శక్తి చాలక నీవే శరణంటి కృష్ణ. కాన నన్నెట్లైన కడతేర్పదగిన భారంబు నీకు తప్పదు సుమ్ము కృష్ణ. నీవు నా స్వామివి నీ సొమ్ము నేను కావున భాగ్యమెక్కడ పోదు కృష్ణ. శేషభూతను నేను శేషివి నీవు కావున రాజ్యమెక్కడ పోదు కృష్ణ. పావనుండవు నీవు పతితను నేను కావున భాగ్యమెక్కడ పోదు కృష్ణ. నీవు బాధ్యుడవని నేనిన్ని నాళ్ళు కనలేకపోతిని క్రమముగా కృష్ణ. మాయానహంకార మమకారములను తగిలి దేహములెన్నో దాల్చితి కృష్ణ. నేటికైనను కాని నీ కటాక్షమున నీ బాధ్యమెరిగితి నిజముగా కృష్ణ. ఇంక నేను జన్మంబులెత్త నటంచు నామది ధైర్యమున్నది చాల కృష్ణ. ఏ పుణ్యములు చేసి ఇంత ధైర్యంబు చెందితి నన్నువే చెప్పదా కృష్ణ. కృష్ణ ఆ. పరగనే చేయు పాపములిన్ని అనుచు గురి చేసి లెక్కింపగూడదే కృష్ణ. అతిదంబ కుత్సితాహంకారములకు ధరనునే మూలభూతను నైతి కృష్ణ. కాన కామాది వర్గమునాశ్రయించి పాప దుర్విషయాళి వాలైతి కృష్ణ. నిరతంబు పరులను నిందింతుగాని నా దుర్గుణంబులెన్నగనేర కృష్ణ. అనితంబు పిన్న పెద్దంతర్వులేక తెగువనెవ్వరినైన తిట్టుదు కృష్ణ. తామస రాజసద్వయము చేజిక్కి కోపతాపములకే కుదురైతి కృష్ణ. అదిగాక భాగవతాపచారముల నుడుగక కావింపుచుందునే కృష్ణ. అటుగాన పతిత జనాగ్రణి నైతి పలుమరు నిన్ని చెప్పగనేల కృష్ణ.
అజ్ఞాని నపరాధి నగుచు నీ పతిత పావన బిరుదు చేపట్టితి కృష్ణ. కానని బిరుదనన్ కడతేర్చుననిడి ధైర్యంబు మదిని సిద్ధం వయ్యే కృష్ణ. వెరసి నీ యందున్న బిరుదులన్నీయును చేకొని నన్ను రక్షింపవే కృష్ణ. మునుపజామీలు నిమ్ముగ బ్రోచినట్టి ఘన బిరుదే నన్ను కడతీర్చు కృష్ణ. కృష్ణ. వసుదని పతిత పావన కీర్తి బిరుదు పట్టి తీనిక నాకు భయమేమి కృష్ణ. ఈ బిరుదును బట్టి ఇక జన్మనెత్తానని ప్రమాణంబు చేయగవచ్చు కృష్ణ. పరమాత్మ యాదృశీ భావనా యత్ర సిద్ధిర్భవతి తాదృశీ ఎండ్రు కృష్ణ. అటుగాన ఈ నిశ్చయంబు నామదిని పట్టుగా నిల్పని భారము కృష్ణ. మూలమంత్రార్థమిమ్ముగనాత్మమీకే శేషభూతంబని చెప్పునే కృష్ణ. కరవినన్యులకు శేషంబుగాదనుచు ఉప్పొంగి బోధింపుచున్నదే కృష్ణ. కానని సొమ్మునెక్కడనున్న వెదకి చేకొను పని నీకు సిద్ధమే కృష్ణ. పాదంబులెవరైనా పట్టినా పట్టు కొంకకా విడిపించుకోరాదు కృష్ణ. ఇప్పుడు నీ పాదంబులేను పట్టి తిని నీవింక విడిపింపనేరవే కృష్ణ. ధరనొప్పు మంత్రరత్నద్వయార్థంబు చెలగీ ధైర్యంబు చెప్పినే కృష్ణ. ఈ ద్వయమాదియం ఇందిరాకీవు తెలిపితీవిప్పుడు సంధియమేవి కృష్ణ. ఘనముగా సకల యోగములు బోధించి అట మీద బహు నిశ్చయంబుగా కృష్ణ. కృష్ణ కృష్ణ.
సర్వధర్మములనెంచక నన్ను శరణు పొందు పాపములన్నీ పొలయింతు కృష్ణ అని చరమ శ్లోకమమర బోధించి తిరుగేమి చెప్పవైతివి నీవు కృష్ణ. కాన సిద్ధాంత వాక్యం విధేయనుచు నామదిలో చాల నమ్మితి కృష్ణ. మహినొప్పు సర్వధర్మముల విడిచి పొసగని శరణునే పొందితి కృష్ణ. కాననా పాప సంగముల పోగొట్టి పరమాపదం ఇచ్చి పాలింపు కృష్ణ. సొమ్ము గల్గిన నీవు సొమ్ముగై కొనిడి పనికి నేనెన్ని చెప్పగనేల కృష్ణ. హరి నేను నీ సొమ్మునైతి నీవింకా గైకొనాదగియుంటే గైకొను కృష్ణ. హరి నేను నీ సొమ్మునైతి నేనింకా గైకొనాదగియుంటే గైకొను కృష్ణ. పోగొట్టవలసితే పోగొట్టు నీకే నింత ప్రార్థింప నేలనే కృష్ణ. నీవు వేసిన దిక్కు నేనుందు ఆని లాభంబులెవరివో లక్ష్యింపు కృష్ణ. కృష్ణ. రహిమీరగపి కిశోరన్యాయ మాత్ర మేని స్వశక్తి నా ఎడలేదు కృష్ణ. తులసి మాజాల కిశోరంబు వలెను నీవు పెట్టిన చోట నేనుందు కృష్ణ. నీవు ప్రేరేపక నిఖిల కర్మములు ఊరకే నేను చేయుటలేదు కృష్ణ. చెలగి నీ ప్రేరణ చేతనే ప్రకృతి కర్మముల్ చేయునెక్కడనైనా కృష్ణ. ప్రకృతితో కూడిన పాపంబు వేత అవి ఎల్లనే చేతునను కొందు కృష్ణ. నిజము భావించితే నేనిందులోన నొక కర్మమైన చేయుటలేదు కృష్ణ. అకట నేను నేననిడి అహంత పూరక భ్రమ పెట్టుచున్నదే కృష్ణ. ఇటువంటి నా భ్రాంతి నెడచూపు మనుచూ సొలసి నీ మరుగునే జొచ్చితి కృష్ణ.
జగతిపై నన్యదా శరణంబులేక మరుగు చేరితి నన్ను మన్నింపు కృష్ణ. ప్రకృతి గుణంబులేర్పడక నన్ను బట్టి ఇక మీద బాధింపనీయకే కృష్ణ. కృష్ణ. ఆ.